నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. తెలంగాణలో తెరపైకి మరో డిప్యూటీ సీఎం. తెలంగాణలో బీసీ వర్గాన్ని ఓటు బ్యాంకుగా మార్చే దిశగా కాంగ్రెస్ అధిష్టానం వ్యూహం రచిస్తోంది. బీసీ నేతకు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని ఆలోచనలో ఉంది. అయితే ఈ రేసులో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పేరే ఎక్కువగా వినిపిస్తుంది. ఆయనకు ఆ హోదా ఇస్తే టీపీసీసీకి కొత్త అధ్యక్షుడిని నియమించే అవకాశం ఉంది. స్థానిక ఎన్నికల తర్వాత మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగే అవకాశం ఉందని, అప్పుడు బీసీలకు మరింత ప్రాధాన్యం ఇవ్వాలని కాంగ్రెస్ భావిస్తున్నట్లు సమాచారం. పటాన్చెరు నియోజకవర్గం కొల్లూరు కేసీఆర్ నగర్లో డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసుల ఆత్మీయ సమ్మేళనంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. హరీష్ రావు మాట్లాడుతూ, నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తే కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, కానీ మన మీటింగ్కి కుర్చీలు సరిపోవడం లేదు. కేసీఆర్ నగర్ అని పేరు పెట్టుకున్నాం అంటే అందుకు కారణం ఉంది. ఇంత పెద్ద ఇల్లు కట్టిన కేసీఆర్ గొప్ప వ్యక్తి. కాంగ్రెస్ నాయకులు మాగంటి గోపీనాథ్ భార్య కన్నీళ్లను కూడా రాజకీయం చేస్తున్నారు. సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నారు. అన్నం పెట్టిన కేసీఆర్ను మర్చిపోతామా? మీ ఓట్లు ఖాయంగా కేసీఆర్కి. రేవంత్ రెడ్డి ఏ హామీని నెరవేర్చలేదు. మహాలక్ష్మి లేదు, తులం బంగారం లేదు, స్కూటీ లేదు. హామీలు ఇచ్చి మాట తప్పారు. రేవంత్ అభివృద్ధి చూడలేకపోతే ఆయన అంధుడు లేదా పిచ్చోడు. కేసీఆర్ హిందూ ముస్లిం తేడా లేకుండా అందరికీ సహాయం చేశాడు. నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటు వేయండి, కాంగ్రెస్ కనుమరుగవ్వాలి అన్నారు హరీష్ రావు. కళ్యాణదుర్గంలో ఉత్తమ కార్యకర్తల సమావేశంలో యువనేత నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. పదహారు నెలల్లో మనం చేసిన మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లండి. పనిచేసిన కార్యకర్తలను గుర్తించి నామినేటెడ్ పదవులు ఇస్తున్నాం. వైసీపీ ఫేక్ ప్రచారాలను సమర్థవంతంగా తిప్పికొట్టాలి. పార్టీ పిలుపు ఇచ్చిన ప్రతి కార్యక్రమంలో కేడర్ చురుకుగా ఉండాలి. వైసీపీ శవరాజకీయాలు చేస్తోంది. మనం చేసిన పనులు చెప్పకపోవడమే మన బలహీనత. ఇకపై ప్రతి కార్యకర్త ప్రజల్లోకి వెళ్ళాలి. చిన్న చిన్న విభేదాలు మరిచి కూటమి పార్టీలతో కలిసి ముందుకు సాగాలి. రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రాన్ని బలపరుస్తున్నాం. ఎన్ని కష్టాలు వచ్చినా ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జయం మనదే అని లోకేష్ అన్నారు. లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి అల్లుళ్ళు రివర్స్ టర్న్. ఏపీ లిక్కర్ స్కామ్లో పెద్ద ట్విస్ట్. విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి, ఆయన అన్న శరత్ చంద్రారెడ్డి ఇప్పుడు మాట మార్చేశారు. సిఐడి సిట్ ముందు ఇచ్చిన వాంగ్మూలాన్ని వెనక్కి తీసుకుంటున్నామని కోర్టులో పిటిషన్లు వేశారు. వారి వాంగ్మూలం ఆధారంగా సిఐడి కోర్టుకు నివేదిక ఇచ్చినప్పటికీ ఇప్పుడు తాము చెప్పని మాటల్ని రాశారు అంటూ వెనక్కి తీసుకోవడం ఆసక్తికరం. సిఐడి మాత్రం ఆడియో వీడియో రికార్డులు ఉన్నాయి కాబట్టి ఈ పిటిషన్ పనికిరాదంటోంది. వారికి జగన్తో ఒత్తిడి పెరిగిందా లేక మరేదైనా రాజకీయ ఒప్పందమా? ఇప్పుడు ఈ రివర్స్ టర్న్ పై రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి పాత్రపై కూడా మళ్లీ దృష్టి పడుతుంది. మరో నాలుగు వందే భారత్ రైళ్లు ప్రారంభం. యూపీ వారణాసిలో పర్యటిస్తున్న ప్రధాని మోదీ మరో నాలుగు వందే భారత్ రైళ్లను ప్రారంభించారు.
Banaras Khajuraho two two four one five two two four one six, Lucknow Saharanpur two two four one nine two two four two zero, Firozpur Delhi two two four two nine two two four three zero, Ernakulam Bengaluru double two double two nine triple two three zero మార్గాల్లో ఈ వందే భారత్ రైళ్లు నడవనున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా రైల్వే నెట్వర్క్ మరింత బలోపేతం కానుంది. ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం. ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం తీసుకుంది. తొలిసారి పోలింగ్ బూత్లలో ఏర్పాటు చేసిన సీసీటీవీ ఫుటేజ్లను ప్రత్యక్షంగా పర్యవేక్షించింది. బీహార్ ఎన్నికల్లో భాగంగా గురువారం జరిగిన తొలిదశ ఎన్నికలను ఈసీఐలోని కంట్రోల్ రూమ్లో సిఈసి జ్ఞానేష్ కుమార్, ఈసీలు డాక్టర్ సుఖ్బీర్ సింగ్ సంధు, డాక్టర్ వివేక్ జోషిలు లైవ్లో మానిటర్ చేశారు. అయితే ఈ ఫుటేజ్ ఎన్నికల సంఘం మినహా ఎవరూ పొందడానికి అధికారం ఉండదు. త్వరలోనే ఇండియాకి పర్యటించనున్న ట్రంప్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పర్యటనకు వస్తానని సంకేతాలు ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీని గొప్ప వ్యక్తి అని, తన మిత్రుడు అంటూ ప్రశంసించారు. వైట్ హౌస్లో మీడియాతో మాట్లాడుతూ, మోదీ నా స్నేహితుడు, మేం తరచూ మాట్లాడుకుంటాం. ఆయన భారత్కు రావాలని కోరుకున్నారు. నేను తప్పకుండా వెళ్తాను. ఆయన గొప్ప వ్యక్తి అన్నారు ట్రంప్. వాణిజ్య చర్చలు కూడా సానుకూలంగా కొనసాగుతున్నాయని తెలిపారు. రెండు వేల ఇరవైలో తన భారత్ పర్యటన అద్భుతంగా జరిగిందని గుర్తు చేసుకున్నారు. వైట్ హౌస్ కూడా తాజాగా ప్రకటించింది. ట్రంప్కు మోదీపై గౌరవం ఉందని, ఇద్దరూ తరచూ మాట్లాడుకుంటారని, అలాగే భారత్ రష్యా నుంచి చమురు కొనుగోళ్లు చాలా వరకు నిలిపివేసిందని ట్రంప్ వ్యాఖ్యానించారు. ట్రంప్ మోదీ స్నేహం మళ్లీ హాట్ టాపిక్గా మారింది. రాష్ట్ర జాతీయ రహదారులపై పశువులు తరచూ మృత్యువాత పడుతుండడంపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. రహదారులపై తిరుగుతున్న ఆలనా పాలనా లేని పశువులను వెంటనే షెల్టర్లకు తరలించాలని స్థానిక ప్రభుత్వాలను ఆదేశించింది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, జాతీయ రహదారుల శాఖ, సివిక్ బాడీలు, హైవే గస్తీ బృందాలు వీటిని పాటించాలని సూచించింది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ముస్లింల ఓట్లకే ఫోకస్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అన్ని పార్టీలు ఇప్పుడు ముస్లిం ఓటర్లపైనే దృష్టి పెట్టాయి. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుండగా బీజేపీ మాత్రం హిందూ ఓటర్లను ఏకం చేయాలనే వ్యూహంతో ముందుకు వెళ్తుంది. లక్షకు పైగా ఉన్న ముస్లిం ఓటర్లు గెలుపు ఓటు బ్యాంకుగా మారే అవకాశం ఉంది. బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య ముస్లిం ఓట్ల కోసం గట్టి పోటీ నడుస్తుంది. బండి సంజయ్ మాత్రం హిందూ వర్సెస్ ముస్లిం అజెండాతో ప్రచారం చేస్తున్నారు. అయితే జూబ్లీహిల్స్ ప్రజలకు ఈ రాజకీయాలపై పెద్దగా ఆసక్తి లేదు. ఓటింగ్ శాతం ఏ ఏరియాలో ఎక్కువగా ఓట్లు పడతాయో అదే ఈ ఉప ఎన్నిక ఫలితాన్ని నిర్ణయించబోతుంది.